బాహుబలి తర్వాత Rajamouli చేసే ప్రాజెక్టులకు సంబంధించి ఏ వార్త వచ్చినా సరే అదో సంచలనం. ఆయన సోషల్ మీడియాలో ఒక ఫోటో పోస్ట్ చేసి దాని గురించి ఏ కామెంట్ చేయకపోయినా జనాల్లో మాత్రం ఆ పోస్ట్ ఎన్నో చర్చలకు వేదిక అవుతూ ఉంటుంది. ఆర్ఆర్ఆర్ సినిమా మొదలు పెట్టే ముందు Rajamouli కేవలం రామ్ చరణ్, ఎన్టీఆర్ తో కలిసి ఒక ఫోటో పోస్ట్ చేశారు. ఆ ఫోటో వచ్చిన తర్వాత చాలా రోజులకు సినిమాను ప్రకటించారు. ఆలోపైతే ఎన్నో వార్తలు, ఎన్నో చర్చలు జరిగాయి. ఇప్పుడు Rajamouli మహేష్ బాబుతో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా గురించి కూడా అంతే. ఇటీవల Mahesh Babu జుట్టు ఎక్కువగా పెంచి కనిపించారు. ఆ తర్వాత నుంచి ఇక సోషల్ మీడియాలో ఆ ఫోటోపై ఎన్నో చర్చలు జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు Rajamouli టీంలో ఒక వ్యక్తి Mahesh Babu సినిమా గురించి ఒక ఫోటో పోస్ట్ చేశాడు. ఆ ఫోటో దెబ్బకు సినిమా టైటిల్ కూడా దాదాపుగా ఖరారైపోయిందంటున్నారు జనాలు. Visual development artist T P Vijayan ఒక ఫోటో పోస్ట్ చేశారు. అందులో గ్రద్ద రెక్కలను ఆయన చూపించారు. దీనితో సినిమా టైటిల్ పై ఇప్పుడు చర్చలు స్టార్ట్ అయ్యాయి. ఇది ఖచ్చితంగా సినిమా టైటిల్ కి సంబంధించిన హింట్ అంటూ సోషల్ మీడియా జనాలు ఒక అంచనాకు వచ్చేస్తున్నారు. Cinema title Rajamouli dream project అయిన గరుడ అంటున్నారు నెటిజన్లు. గరుడ సినిమాను ఎప్పుడో Rajamouli చేయాల్సి ఉంది. బాహుబలి తర్వాత ఇదే అనుకున్నారు, కానీ ఆలస్యం అవుతూ వచ్చింది. ఇప్పుడు మహేష్ బాబుతో ఫైనల్ అయిందని అంటున్నారు. టైటిల్ ఇదే అయితే మాత్రం Mahesh Babu ఫ్యాన్స్ కి పండుగే. తమ హీరోతో Rajamouli డ్రీమ్ ప్రాజెక్ట్ నడుస్తుందని సంబరాలు కూడా చేసుకుంటారు. ఇక ఈ సినిమాలో Mahesh Babu లుక్స్ కూడా బాగా ఆకట్టుకుంటున్నాయి.